వైసీపీ నేత అంబటి రాంబాబు మీడియాతో మాట్లాడుతున్నారు. ఇప్పుడు ఆ లైవ్ చూద్దాం.
13, 14 రేట్లకే మేము దీన్ని పూర్తి చేస్తాము అని చెప్పి ఒప్పుకొని ప్రాజెక్టు పనులు ప్రారంభించారు. చివరికి అది పూర్తి కానటువంటి పరిస్థితి, ధరలు పెరిగిపోయాయి. నేను మనవి చేస్తున్నా, సూటిగా చెప్తున్నా, నేను జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 13, 14 రేట్లతో ఇది పూర్తి కాదు, భారమవుతుంది, పూర్తి చేయలేము అని చెప్పి ప్రధానమంత్రి గారిని పలుమార్లు కలవడం జరిగింది. ఒకటికి 2 సార్లు, 3 సార్లు పదుల సంఖ్యలో జగన్మోహన్ రెడ్డి గారు వెళ్ళి కలిశారు. ప్రధానమంత్రి గారిని అంగీకరింపచేశారు. అంగీకరింపచేసి దాన్ని 13, 14 రేట్లు కాకోకుండా 17, 18 ధరల ప్రకారం మీరు దీన్ని రేట్లు పెంచి మళ్ళీ ఎస్టిమేట్ చేసి ఇవ్వాలని వారిని రిక్వెస్ట్ చేసి ఒత్తిడి చేస్తే ప్రధానమంత్రి గారు కేంద్ర ప్రభుత్వం అంగీకరించి మళ్ళా మొత్తం రివైజ్ చేశారు. రివైజ్ చేస్తే 55,656 కోట్లుకి అంగీకారం తెలిపారు. ఇదంతా కూడా జగన్మోహన్ రెడ్డి గారి టైంలో 5 సంవత్సరాల పాటు మేము ఈ పక్కన ప్రాజెక్టు నిర్మాణాన్ని వేగవంతంగా పూర్తి చేస్తూ, ఒకవైపున కరోనా ఉన్నప్పటికీ కూడా వేగవంతంగా పూర్తి చేస్తూ ప్రధానమంత్రి గారిని కలుసుకొని ఒత్తిడి చేసి రిక్వెస్ట్ చేసి ఆ ధరలని 17, 18 ప్రకారం పెంచడం జరిగింది. తొలి దశ అంటే 41.15కి తొలి దశకి 12,157 కోట్ల రూపాయలు విడుదల చేయడానికి ఆల్మోస్ట్ ఆల్ అంగీకారం వచ్చారు. అప్పుడు జలశక్తి కార్యదర్శి ముఖర్జీ దాన్ని క్యాబినెట్కి పంపించేటటువంటి ప్రయత్నం చేసినప్పుడు అప్పుడే కుదిరిందండి, janasena, తెలుగుదేశం, భారతీయ జనతా పార్టీ కలయిక పోటీ చేయాలనేది. ఏమంటే చంద్రబాబు నాయుడు గారు విషం పాచిక వేశాడు. ఇప్పుడు దీన్ని మీరు రిలీజ్ చేస్తే, దీన్ని మీరు అంగీకరిస్తే మాకు నష్టం జరిగింది కాబట్టి అట్టట్ట మేనేజ్ చేసి రిలీజ్ కాకుండా చేశారు. వాస్తవంగా అయితే ఖచ్చితంగా అది జగన్మోహన్ రెడ్డి గారి టైంలోనే ఆ డబ్బులు కూడా విడుదలయ్యి పనులు సాగాల్సిన పరిస్థితి ఉంటే ఆయన దాన్ని ఆపగలిగాడు, అది జరిగిపోయింది. అది వేరే విషయం అనుకోండి. నేను ఇక్కడ ప్రత్యేకంగా చెప్పాలనుకుంటున్నటువంటి అంశం ఏమిటంటే, ఇవాళ జలశక్తి మంత్రి గారిని పార్లమెంట్లో ప్రశ్నిస్తే ఆయన చెప్పిన సమాధానం ఏంటంటే 55,656 కోట్లు కాదట, కేవలం 30.436 కోట్లకే బడ్జెట్ను పరిమితం చేశామని చెప్పారు. అంటే 55,656 కోట్లు ఖర్చు పెట్టవలసినటువంటి పోలవరం ప్రాజెక్టుని కేవలం 30.436 కోట్లకే పరిమితం చేశాము, దాంతో ఫుల్ స్టాప్ అయిపోయింది అన్నారు. దీనిలో అంశం ఏంటో తెలుసా? కేవలం